తర్వాత పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ఎన్టీఆర్ ఇప్పుడు బాలీవుడ్లో వార్ 2 సినిమాతో సందడి చేస్తున్నారు. తాజాగా ఆయన ఆస్తుల వివరాలు బాలీవుడ్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ తర్వాత పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు బాలీవుడ్లో వార్ 2 సినిమాలో కూడా నటిస్తున్నాడు. ఇటీవలే ఎన్టీఆర్ పుట్టిన రోజు నాడు వార్ 2 నుంచి స్పెషల్ ఎన్టీఆర్ గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇందులో ఎన్టీఆర్ని ఓ రేంజ్లో యాక్షన్ సీక్వెన్స్లతో చూపించారు. ఎన్టీఆర్ లుక్స్ కూడా అదిరిపోయాయి. దీంతో ఎన్టీఆర్ ఒక్కసారిగా బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాడు. వార్ 2 టీజర్ తర్వాత బాలీవుడ్ మీడియా అంతా ఎన్టీఆర్ గురించే మాట్లాడుతుంది. మొదటిసారి బాలీవుడ్ స్పై యూనివర్స్లో టాలీవుడ్ హీరో నటిస్తుండటం, ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్, ఆ రేంజ్ ఎలివేషన్స్ కావడంతో ఎన్టీఆర్ గురించి బోలెడన్ని ఆర్టికల్స్ రాస్తున్నారు బాలీవుడ్ మీడియా. తాజాగా ఎన్టీఆర్ ఆస్తుల గురించి కూడా రాస్తున్నారు. పవన్ హరిహర వీరమల్లు 2 భారీ ఈవెంట్స్. నార్త్లో, సౌత్లో. ఎక్కడంటే నార్త్ గెస్ట్ ఎవరో తెలుసా? బాలీవుడ్ మీడియా ప్రకారం ఎన్టీఆర్కి 450 కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నాయట. ఎన్టీఆర్ దగ్గర ఖరీదైన వాచ్లు, కార్లు అయితే ఉన్నాయని అందరికి తెలిసిందే. కానీ ఎన్టీఆర్ దగ్గర ప్రైవేట్ జెట్ కూడా ఉందట. 80 కోట్ల రూపాయల విలువ చేసే ప్రైవేట్ జెట్ ఎన్టీఆర్కి ఉందని బాలీవుడ్ మీడియా అంటుంది. అలాగే ఓ ఫామ్ హౌజ్, విల్లా, బంగ్లాలు ఉన్నాయని, 5 కోట్ల విలువైన లాంబోర్గిని కారు, 2 కోట్ల రేంజ్ రోవర్, కోటి విలువ చేసే BMW, Porsche కార్లు ఉన్నాయని తెలిపారు. ఇక ఎన్టీఆర్ దగ్గర 2 కోట్ల రూపాయల ఖరీదు చేసే వాచీలు మాత్రం 2 ఉన్నాయని తెలుసు. లక్షల విలువ చేసే వాచ్లు కూడా చాలానే ఉన్నాయి ఎన్టీఆర్ వద్ద. ఇక ఎన్టీఆర్ వార్ 2 సినిమాకు 60 కోట్లు తీసుకుంటున్నాడట. ఎన్టీఆర్ సినిమాలతో పాటు యాడ్స్తో కూడా బాగానే సంపాదిస్తారు. ఎన్టీఆర్ ఆస్తుల వివరాలు వైరల్ అవ్వడంతో అసలు ఎన్టీఆర్కి నిజంగానే 450 కోట్ల ఆస్తులు ఉన్నాయా, ఎన్టీఆర్ వద్ద ప్రైవేట్ జెట్ ఉందా అని అభిమానులే ఆశ్చర్యపోతున్నారు. మరి బాలీవుడ్ మీడియాకే తెలియాలి. భార్యతో అరుణాచలంలో వరుణ్ సందేశ్ ఫోటోలు చూసారా? బాలీవుడ్ మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం ఎన్టీఆర్కి అపారమైన ఆస్తులున్నాయి. అయితే ఈ వార్తల నిజానిజాలు తెలియాలంటే మరింత సమాచారం అవసరం.